రేపు అనగా 24వ తేదీ రేపు బీజేపీ సహకారంతో, జనసేన సహకారంతో తెలుగుదేశం అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు రేపు అనంతపురంలో నామినేషన్ వేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు ST, SC, minority, BC cluster ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే దగ్గుబాటి వెంకటేశ్వరరావు నామినేషన్లో తప్పకుండా అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ సైకో ప్రభుత్వాన్ని గద్దె దించాలన్నా, మనకు రాబోయే తరానికి భవిష్యత్తు తరానికి నారా చంద్రబాబు నాయుడు రావాలన్నా మనము తప్పకుండా చంద్రబాబును మళ్ళా రప్పించుకుందాం. దీనికి గాను ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కుటుంబ సభ్యులు కదలి రావాలని, ఇంతవరకు రాష్ట్రంలో ఎవరికి జరగని నామినేషన్ కార్యక్రమంలో ఎవరికి రాని జనము మన అనంతపురం పట్టణంలో రేపు రావాలని, ప్రతి ఒక్కరూ ఈ నామినేషన్లో పాల్గొని మన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కి మన మద్దతు ఇవ్వాలని ఈ మీడియా ద్వారా అందరికీ తెలపడమైనది. నా పేరు స్వామిదాసు, క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిని.